ఈ దేశంలో ప్రజల్ని కేవలం కేవలం ఒక ఓటు బ్యాంకుగా వాడుకోవటం అనేటువంటి ఒక నీచపు నికృష్టపు మెంటాలిటీ ఈ దేశ రాజకీయ నాయకులకు ఉంటుంది. గడిచినటువంటి 40 సంవత్సరాల రాజకీయ చరిత్ర చూసుకుంటే ఇది నిజమని అనేక సార్లు ప్రూవ్ అవుతూ వస్తుంది. ఒక జగన్మోహన్ రెడ్డిని తీసుకోండి, ఒక చంద్రబాబుని తీసుకోండి, ఒక పవన్ కళ్యాణ్ తీసుకోండి, ఒక రేవంత్, ఒక కేసీఆర్, ఒక మోడీ, ఒక రాహుల్ గాంధీ, మీరు ఎవరిని తీసుకున్నా ఇది 100% ఫ్యాక్ట్. కాస్తంత డిఫరెన్షియేషన్ ఆఫ్ థింగ్స్ ఉంటాయి అంతే. ఒకళ్ళు 80% మందిని ఓట్ బ్యాంక్గా చూస్తే ఒకళ్ళు 60% మందిని చూస్తారేమో అంతే తప్ప వీళ్ళకి ఓటు బ్యాంకు రాజకీయాలే ముఖ్యం, వీళ్ళ అధికారంలోకి రావడం మాత్రమే ముఖ్యం. 2014 ఎలక్షన్లో chandrababu గెలిచి 2019 ఎలక్షన్ వచ్చినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఈ రకమైనటువంటి అలవి కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. ఆ తర్వాత ఇబ్బడి ముబ్బడిగా ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసేసి జనాలకి పంపిణీ కార్యక్రమం చేపట్టారు. మళ్ళీ జగన్ ఇచ్చినట్టుగా అబద్ధపు హామీలు ఇస్తేనే మనకు కూడా వర్కౌట్ అవుద్ది అనేటువంటి అబద్ధపు హామీల్ని, అలవి కాని హామీల్ని ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి chandrababu naidu సర్కారు ఈరోజు చేతులు ఎత్తేస్తున్నటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి హయాంలో అప్పుల ఊబిగా రాష్ట్రం మారిపోయిందని, అందువల్ల తాము ఇప్పుడు ఇవ్వబోయేటువంటి పథకాల విషయంలో కాస్త ఆచితూచి ఇస్తామని, నెమ్మదిగా ఇస్తామనేటువంటి కవరింగ్ చేసేటువంటి దౌర్భాగ్యం, దరిద్రం. నా క్వశ్చన్ ఏంటంటే, ఇదే మాట జగన్మోహన్ రెడ్డి కూడా గతంలో చెప్పినటువంటి పరిస్థితి. కొన్ని పథకాలు ఇవ్వలేనప్పుడు అప్పు చేసి, ఉదాహరణకి కొంతమంది ఏం మాడతారంటే, జగన్ అయినా చంద్రబాబునైనా పథకాలు ఇచ్చినప్పుడు ఎట్లా మాడతారంటే, అదిగో అప్పు చేసైనా ఇస్తున్నాడు కదా ఇవ్వడం అయితే అని. అప్పు చేసి ఇవ్వడం ఏంటారు ఆయన? మన ఇంట్లో ఫుడ్ తినడానికి ఏమీ లేకపోతే అప్పు చేసి కొనుక్కొని తింటాం, తిండి వరకు తింటాం. కానీ మన ఇంట్లో చేసిన ప్రతి అప్పుని, అంటే ప్రతి కార్యక్రమాన్ని అప్పుతోనే చేయం కదా. సైకిల్ కొనుక్కోవడము అప్పుతోనే, సత్యనారాయణ వ్రతం చేసుకోవడం అప్పుతోనే, లేకపోతే ఏదో ఒక యేసుప్రభుకు సంబంధించిన పని, అల్లాకు సంబంధించి మసీదు పని అప్పుతోనే, ప్రతీది అప్పుతోనే, అప్పుతోనే పూజలు, హోమాలు అప్పుతోనే, స్కూల్ ఫీజులు అప్పుతోనే, ఇంటి అద్దెకి అప్పుతోనే బతకం కదా. ఒక వెల్త్ క్రియేషన్ మీద ఎక్కువగా దృష్టి పెడతాం కదా. ఇది జగన్మోహన్ రెడ్డి పెట్టలేదు, chandrababu naidu గతంలో పెట్టలేదు, పెట్టినా సరిపడా ఇద్దరు పెట్టలేదు. దానివల్ల వస్తున్నటువంటి ఇది. అండ్ అన్నిటికీ మించి ఏంటంటే వీళ్ళు ఓటు బ్యాంకుగా జనాల్ని చూడడం, తాము అధికారంలోకి వస్తమే ఇంపార్టెంట్ తప్ప మిగతాది ఏం అబద్ధమైనా చెప్పొచ్చు అనేటువంటి మెంటాలిటీ ఒకటి. రెండోది నేను అడగదలుచుకుంది ఏంటంటే, 2019లో జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu వల్ల అప్పుల్లో కూరుకుపోయింది రాష్ట్రం, పథకాల విషయంలో ఇబ్బందులుగా ఉంది, అప్పులు చేసిస్తున్నాం అని చెప్పినప్పుడు ఆయన్ని అడిగాం. ఇప్పుడు chandrababu నాయుడిని అడుగుతున్నాం. ఇద్దరిని ఒకే క్వశ్చన్ మనం ఏమని అడగదలుచుకున్నాం అంటే, అధికారంలోకి రాకముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ విషయాలు మీకు తెలియవా? ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆర్థిక స్థితులు ప్రతీదీ కూడా కాగ్ రిపోర్ట్ దగ్గర నుంచి లోకల్లో అంటే రాష్ట్రపు ఫినాన్షియల్ రిపోర్ట్స్లో కూడా మీ దగ్గర ఉన్నా కూడా ఇవన్నీ తెలిసి కూడా ఎందుకు హామీలు ఇచ్చారు? 19లో జగన్ కావచ్చు, 24లో పవన్ కళ్యాణ్ chandrababu కావచ్చు, ఎందుకు ఇచ్చారు మరి మీరు? మీకు క్లియర్ కట్గా ప్రతిదీ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కదా. ఒకవేళ లేదు అనుకుందాం, ట్రాన్స్పరెంట్గా, ట్రాన్స్పరెన్సీని ప్రజలకు అందించాల్సినటువంటి బాధ్యత అది ఫినాన్షియల్ పరంగా ట్రాన్స్పరెన్సీ అనేది బయటకు వచ్చి కనీసం ప్రజలకు వదిలేయండి, ప్రతిపక్షాలకైనా ట్రాన్స్పరెన్సీ, ఫినాన్షియల్ ట్రాన్స్పరెన్సీ, అసలు ఎంత డబ్బు వెళ్తుంది, ఎంత డబ్బు ఇన్కమ్ ఎలా వస్తుంది, ట్యాక్స్లు దాంట్లో నుంచి ఎంతెంత ఖర్చు అవుతుంది, రాష్ట్రానికి సర్ప్లస్ ఉందా, డెఫిషిట్ ఉందా, ఇవన్నీ తెలుసు.
తెలుస్తాయి నిజానికి, లేదు తెలియలేదు మాకని అబద్ధం వీళ్ళు చెప్పినా అది తెలియజేయాల్సినటువంటి బాధ్యత, అది బయటికి తీసుకురావాలి. దాని మీద కదా మీరు పోరాటం చేయాలి. అంతేగాని అబద్ధపు హామీలు ఇవ్వడం, ప్రజల్లోకి వెళ్ళి జగన్ బ్యాట్ చేయడం, ప్రజల్లోకి వెళ్ళి chandrababuని బ్యాట్ చేయడం, ఈ పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడు అని మాట్లాడడం, వీటి మీద మాత్రమే వీళ్ళ ముగ్గురు కాన్సన్ట్రేషన్ పెట్టారే. మరి గతంలో మీకు నిజంగా మీరు హామీలు ఇస్తామన్నప్పుడే చూసుకోవాలి కదా ఇవన్నీ అంటా నేను. 2019లో అధికారంలోకి వచ్చి మేము ఇది ఇస్తాం అది ఇస్తాం అని జగన్ చెప్పినప్పుడైనా, 2024లో అధికారంలోకి వస్తే మేము ఇది ఇస్తాం అది ఇస్తాం అని chandrababu పవన్ కళ్యాణ్ చెప్పినప్పుడైనా ఆర్థిక స్థితిగతులు ఇట్లా ఉన్నాయి, మేము ఇవి మాత్రం ఇవ్వగలమని ఎందుకు చెప్పలేదు? జగన్ అయినా సరే అనేక అలవకాని హామీలు ఆయన కూడా ఇచ్చారు. వీళ్ళకంటే తక్కువ ఇచ్చి ఉండొచ్చు కూడా, ఆయన కూడా ఇచ్చినటువంటి సందర్భం ఏది మొన్న ఇచ్చిన హామీలు ఓడిపోయి ఉండొచ్చు, కానీ 24లో కూడా ఆయన ఇది ఇస్తాం అది ఇస్తాం అని ఆయన కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. సో అందరూ కూడా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి తక్కువ అబద్ధం, పెద్ద అబద్ధం, చిన్న అబద్ధం, అబద్ధం ఈజ్ అబద్ధం. ఉన్న పరిస్థితిని ఒప్పుకోకుండా ఆర్థిక పరిస్థితి దారుణంగా క్షీణించుకుపోయింది, నాశనం అయిపోయింది ఒక రాష్ట్రాన్ని అనే విషయాన్ని ఒప్పుకోకుండా, దేశాన్నైనా ఏ రాష్ట్రాన్నైనా ఒప్పుకోకుండా, వాళ్ళు చెప్పినంత పెద్ద అబద్ధం చెప్పలేను కానీ నేను కూడా ఒక అబద్ధం చెప్తున్నాను అంటే చెప్పినంత మాత్రాన అది మనం యాక్సెప్టబుల్ కాదు కదా. ఇవాళ చిన్న అబద్ధం చెప్పినాడు, రేపు పెద్ద అబద్ధం చెప్తాడు. ఈరోజు పెద్ద అబద్ధం చెప్తున్నాడు, గతంలో చిన్న అబద్ధం చెప్పినాడే. సో ఇవన్నీ ఆలోచించకుండా హామీలు ఇవ్వడం ఎందుకు, ఇప్పుడు చేతులు ఎత్తేయడం ఎందుకు? రేపు పొద్దున మళ్ళీ ఇంకొక అరే ఈడికంటే ఆడే బెటర్ చిన్న అబద్ధం చెప్పాడని ఆడి కొట్టేస్తారు. మళ్ళీ ఆ తర్వాత అరే ఈడు చిన్న అబద్ధం చెప్పినా చేయలేకపోయాడు, ఆడు పెద్ద అబద్ధం చెప్పినా ఎంతో కొంత చేసాడు అని మళ్ళీ వాళ్ళు కొట్టేస్తారు. ఇదే నా పరిస్థితి. జీవితాలు బాగుపరిచే ఉద్దేశం లేదా మీకు?